హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో వైఎస్ఆర్ పెన్షన్ కానుక కొత్త పెన్షన్ గురించి అయితే మనం చెప్పుకుందాము. ఈ కొత్త పెన్షన్కి సంబంధించి మనకి వెరిఫికేషన్ జరుగుతుంది జరుగుతుంది అన్నాం కదా. వెరిఫికేషన్లో ఏ పాయింట్లు అడిగారో మీకు ఒకసారి తెలియచేద్దాం ఉద్దేశం ఏదైతే ఈ వీడియో చేయడం జరిగింది. సో త్వరలోనే మరలా కొన్ని పేర్లు యాడ్ అవుతాయని చెప్పుకున్నాం కదా, దానికి సంబంధించి కూడా ఈ వెరిఫికేషన్లో ఉన్న పాయింట్లు అడగొచ్చు మ్యాక్సిమం, ఎందుకంటే ఒకసారి ప్రాసెస్ స్టార్ట్ అయితే అందరికీ ఒకటే ఉంటుంది కాబట్టి. సో మొదటిసారి చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇన్ఫర్మేషన్ మీకు ఉపయోగపడుతుంది అనిపిస్తే ఒక లైక్ కూడా చేయండి. సో విషయంలోకి అయితే మనం వెళ్ళిపోదాం. సో ఇంతకుముందు అయితే మనకి 6 స్టెప్స్ అంటే మనకి కారు, ల్యాండ్, గవర్నమెంట్ ఎంప్లాయీ లేదా ఇన్కమ్ ఎంత వస్తుంది, వాళ్ళకి ల్యాండ్ ఎంత ఉంది, ఇన్కమ్ ట్యాక్స్ కడుతున్నారా లేదా, ఇట్లా కొన్ని రకాలైనటువంటి విషయాలు అయితే మనకి అడిగేది వెరిఫికేషన్ యాప్లో. సో ఇప్పుడు ఏంటంటే మనం అప్లై చేసేటప్పుడు అన్ని వ్యాలిడేషన్ అన్నీ అయిపోతుంది. సో ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతుంది కాబట్టి మీకు సిస్టమ్ అనేది ఇప్పుడు ప్రజెంట్ అయితే మనకి ఎలక్ట్రిసిటీ డీటెయిల్స్, నివాసం ఉంటున్నారు అన్న దానికి సంబంధించి అడ్రస్ ప్రూఫ్ అయితే అడగడం జరుగుతుంది. సో ఇప్పుడు వెరిఫికేషన్కి వచ్చిన తర్వాత మండల లెవెల్ అధికారులు వచ్చేటప్పుడు ఇందాక చెప్పుకున్నట్టు ప్రతిదీ అడగడం లేదు, జస్ట్ గవర్నమెంట్ ఎంప్లాయీ ఉన్నారా లేదా అని అయితే మనకి అడుగుతుంది. సో మ్యాక్సిమం ఎవరికి ఉండరు కాబట్టి ఉంటే అసలు వెరిఫికేషన్కే రాదు, ఆన్లైన్లోనే అక్కడి నుంచి అటు నుంచి అటే వెళ్ళిపోతుంది. సో గవర్నమెంట్ ఎంప్లాయీ లేదా పెన్షనర్స్ ఎవరైనా ఉన్నారని అడుగుతుంది. సో ఆబ్వియస్గా ఎవరికి కూడా ఉండరు. తర్వాత ఈ కరెంటు మీటర్కి సంబంధించినటువంటి ఇంట్లో వీళ్ళు నివసిస్తున్నారని చెప్పి మనకు అడగడం జరుగుతుంది. సో ఖచ్చితంగా మనం ఇంకా చెప్పుకున్నట్టుగా డేటా ఎంటర్ చేయమన్నారు ఎలక్ట్రిసిటీకి సంబంధించి, అడ్రస్ ప్రూఫ్ సంబంధించి అన్నాం కదా. సో అందులో ఇచ్చినటువంటి ఎలక్ట్రిసిటీ మీటరే ఇచ్చేటప్పుడు వాళ్ళు సొంతంగా వాడుకుంటున్నారా, వేరే వాళ్ళతో కలిపి కామన్గా వాడుకుంటున్నారా అనే విషయాలు అయితే ఇస్తారు కదా. సో అదే విషయాలు ఇక్కడ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో అదే ఇంట్లో ఉంటున్నారు అంటే ఆ మీటర్ యూజ్ చేస్తూ అక్కడే ఉంటున్నారు అంటే అది వీళ్ళు మళ్ళీ సపరేట్గా వాడుతున్నారా, అంటే వేరుగా వాడుతున్నారా లేదా కామన్గా వాడుతున్నారా అనే విషయాలు అయితే మనకి అక్కడ అడగడం జరుగుతుంది. సో ఒకవేళ అక్కడ చూపించే నెంబర్ కానీ తప్పు వచ్చింది అనుకోండి, సో అక్కడ నివసిస్తూ ఉన్నారంటే నివసించడం లేదు అని చెప్పగానే మరలా మనకి కొత్తగా మనం వాడుతున్నటువంటి మీటర్ ఏదైతే ఉందో అది మనం మార్పు చేసుకునే అవకాశం కూడా ఇచ్చారు. సో అప్పుడు కూడా అది కామన్గా వాడుతున్నారు, అందరూ కలిపి వాడుతున్నారు, వేరుగా వాడుతున్నారు అని కూడా అడుగుతుంది. సో అది అయిపోయిన తర్వాత ఒకవేళ డిజబిలిటీ పెన్షన్ అయితే వీళ్ళు వికలాంగుల, వీరికి పెన్షన్ సిఫార్సు చేస్తారా, అర్హులేనా అని అడుగుతుంది. సో అందరికీ కామన్గా కూడా పెన్షన్ సిఫార్సు చేస్తారని అడుగుతుంది. సో సిఫార్సు చేస్తారు. తర్వాత మనకి ఆ బెనిఫిషరీ ఫోటో అయితే మనం అప్లోడ్ చేయాలి. అట్లా అయితే అందరికీ కూడా వెరిఫికేషన్ కంప్లీట్ చేస్తారు. సో ఫోటో తీసిన తర్వాత సబ్మిట్ చేస్తే అక్కడతో పెన్షన్ వెరిఫికేషన్ అనేది కంప్లీట్ అయిపోతుంది. సో తర్వాత మనకి ఈకేవైసీకి వచ్చేవి డబ్బులు ఇచ్చే ముందు, కానీ ఇక్కడ వెరిఫికేషన్కి వచ్చిన పేర్లే ఆటోమేటిక్గా మనకి ఈకేవైసీ కూడా వైఎస్ఆర్ పెన్షన్ లాగిన్లో మనకి యాడ్ అయిపోయింది. సో అక్కడికి వెళ్ళి ఈకేవైసీ చేసేసుకోవచ్చు. వెరిఫికేషన్ అవ్వడానికి ముందైనా చేసేసుకోవచ్చు, వెరిఫికేషన్ అయిన తర్వాతనే చేసుకోవచ్చు. సో ఇది వైఎస్ఆర్ పెన్షన్ వెరిఫికేషన్కి సంబంధించి ఏ డీటెయిల్స్ అడుగుతున్నారని ఒక చిన్న మీకు ఐడియా కోసము. సో పెన్షన్ రాలేదనే వాళ్ళు అయితే ఎవరు కంగారు పడాల్సిన అవసరం లేదు.
ఇంతకుముందు అదే చెప్పుకున్నాము, ఇప్పుడు అదే చెప్తున్నాం. ఖచ్చితంగా ఎలిజిబిలిటీ ఉన్న ప్రతి ఒక్కరు కూడా గవర్నమెంట్ అయితే పెన్షన్ ఇస్తుంది. ఈ ప్రాసెస్ వలన మనకి కొంచెం లేట్ అవ్వచ్చేమో కానీ రావడం మాత్రం పక్కా అన్నమాట. సో ఇది ఈ వీడియోలో ఉన్నటువంటి విషయం. Thank you for watching. Subscribe చేయడం మర్చిపోవద్దు. నచ్చితే లైక్ కూడా చేయండి. Bye bye.